అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. జిహెచ్ఎంసి చుట్టూ ఉన్న 27 మున్సిపాలిటీలని జిహెచ్ఎంసిలో కలపాలి, గ్రేటర్ హైదరాబాద్లో కలపాలి అని చెప్పేసి గవర్నమెంట్ రేవంత్ సర్కార్ ఒక ప్రతిపాదన పెట్టింది. దానికి గవర్నర్ ఆర్డినెన్స్ కూడా వచ్చింది. ఇక రేపు ఎల్లుండో దానికి సంబంధించిన ముసాయిదా పంపుతారు, జీవో తెస్తారు కలిపేస్తున్నట్టు. దీనివల్ల ఎవరికి లాభం? 27 మున్సిపాలిటీలు జిహెచ్ఎంసి పరిధిలో కలపడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మొత్తం 6 జోన్లుగా డివైడ్ చేస్తాం, అభివృద్ధిని విస్తరిస్తాం, ఆ జిహెచ్ఎంసీని డెవలప్ చేయడం, సిటీ చుట్టూ ఉన్న సిటీ పరిధిలో ఉన్నటువంటి ఆ పరిధి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆ సిటీ శివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి డెవలప్మెంట్ కూడా అవసరం అని చెప్పేసి ఇది చెప్తున్నవన్నీ కూడా నిజమా, కథలా, లేకపోతే ఇంకేమన్నా దీని వెనకాల ఏమన్నా ఉందా అని దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ గ్రేటర్ హైదరాబాద్ లో ఇప్పుడు ఈ కొత్తగా తీసుకొచ్చిన ఈ వాదన దేనికి, ఏం కథ అనేది ఒకసారి డిస్కషన్ చేద్దాము. మొత్తం ప్రస్తుతం ఉన్న జిహెచ్ఎంసీ పరిధి ఎంత అంటే 650 చదరపు కిలోమీటర్లు. జిహెచ్ఎంసీ ఇప్పుడున్న దాని ప్రకారం ఉన్నది ఉన్నట్టుగా చూస్తే కొత్తగా కలపకపోతే 650 చదరపు కిలోమీటర్లు జిహెచ్ఎంసీ పరిధి ఉన్నది. ఈ కొత్తగా వచ్చే ఈ 27 మున్సిపాలిటీలు కూడా కలిస్తే ఎంత అవుతుంది? రెట్టింపు కాదు, దాదాపు నాలుగింతలు కాబోతుంది. 2000 చదరపు కిలోమీటర్లు, 2000 చదరపు కిలోమీటర్లు జిహెచ్ఎంసీ పరిధి పెరుగుతుంది. 2011 జనాభా లెక్కల ప్రకారము జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 1,40,00,000 మంది జనాభా ఉన్నారు. 1,40,00,000 మంది జనాభా ఉన్నారు 2011 జనాభా లెక్కల ప్రకారం. అయితే ఈ 27 మున్సిపాలిటీలు కొత్తగా తీసుకొచ్చి ఈ గ్రేటర్ హైదరాబాద్ లో కలిపితే, అది ఇబ్రాహీంపట్నము, ఈ భువనగిరి, ఈ చుట్టుపక్కల ఉన్న మేడ్చలు, జవహర్ నగర్ ఇవన్నీ కూడా కలిపితే ఏమైతుందంటే 1,70,00,000కు పోతున్నారు. ఆల్మోస్ట్ అనధికారికంగా ఇప్పటి వరకు అది అనధికారికంగా ఉన్న జనాభా లెక్కలన్నీ కూడా కలుపుకుంటే దాదాపు గ్రేటర్ హైదరాబాద్ లో 27 మున్సిపాలిటీలు కలిపిన తర్వాత పెరిగే జనాభా 2 కోట్లకు చేరబోతా ఉంది. 2 కోట్ల జనాభాకు జిహెచ్ఎంసీని పెంచి ఎలాంటి పరిపాలన అందించబోతున్నారు? అసలు అట్లా పరిపాలించడం సాధ్యమా? ఆ జోన్లుగా విడదీసి ఇప్పటికే శేర్లింగపల్లి జోన్ అని చెప్పేసి రకరకాల జోన్లు 6 జోన్లుగా 3 జోన్లుగా ఉన్నాయి కదా, దాన్ని 6 జోన్లుగా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు సాధ్యం? అసలు ఎట్లా వీలవుతుందా? నిపుణులు చెప్పారు, అధికారుల సలహాల మేరకు చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ దీని వెనకాల ఉన్న ప్లాన్ ఏంది? రేవంత్ రెడ్డి చేస్తున్న ప్లాన్ ఏంది? దీంతో రాజకీయం ఉందా? నిజంగా హైదరాబాద్ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలని, అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతాలు ఏవైతే చెప్తూ ఉన్నాయి, దీపం చుట్టూ చీకటోలే ఈ రంగారెడ్డి జిల్లా చుట్టూ ఉన్నటువంటి ఈ గ్రేటర్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో భాగంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి అభివృద్ధి లక్ష్యంగా 27 మున్సిపాలిటీలు కలుపుతున్నారా, లేకపోతే దాని వెనకాల ఇంకేదైనా ఉపాయం చేసిందా రేవంత్ రెడ్డి అనే దాని గురించి చిన్నగా, అంటే మీకు అర్థమయ్యే దాంట్లో నేను ఏమంటారు ఒక అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తా, మీకు వివరించే ప్రయత్నం చేస్తా. మొత్తం ఇప్పుడున్నాయి 150 డివిజన్లు హైదరాబాద్లో. ఈ 150 డివిజన్లు జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటే 27 మున్సిపాలిటీలు కలుపుడుతోటి ఏమవుతుందంటే 150 డివిజన్లు కాస్త 250 డివిజన్లకు చేరుతుంది. 250 నుంచి 300 కూడా చేరే అవకాశం ఉంటుంది. సో హైదరాబాద్ డివిజన్ల పరిధి పెరుగుతుంది. మరి పరిధి పెరగడం వల్ల ఏమవుతుంది, ఏం చెప్తున్నారు, ఇట్లా పెంచడం వల్ల మేము ఏం చేస్తామయ్యా అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుందంటే, హైదరాబాద్ లో ఏదైతే అభివృద్ధి అందిస్తూ ఉన్నామో ఈ విశాలమైన రోడ్లు, వీధి దీపాలు, ఏమంటారు జిహెచ్ఎంసీ పార్కులు, గ్రౌండ్లు, ప్లే గ్రౌండ్లు, యువతకు అది ఇది అని ఏదైతే చెప్తా ఉన్నారో ఇవన్నీ కూడా మేము ఈ జిహెచ్ఎంసీ పరిధిలో లేని అభివృద్ధికి దూరంగా ఉన్న చుట్టూ 27 మున్సిపాలిటీలకు కూడా విస్తరిస్తాం, కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులు ఇస్తాం అని చెప్పేసి ఇట్లా దీని వెనకాల ఉన్నది చెప్తా ఉన్నారు. ఆ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో, నగరాల కోసమే క్రియేట్ చేసినటువంటి అభివృద్ధి పథకాలు, స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి విస్తరించబడతాయి, ప్రభుత్వ పథకాల విస్తరణ పెరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది నిజమే అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా హైదరాబాద్ పరిస్థితి చూసుకుంటే గత ఏళ్ళ 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలన కావచ్చు, అంత ముందుకు 50 ఏళ్ళ 60 ఏళ్ళ కాంగ్రెస్ పాలన కావచ్చు, ఇప్పుడున్న 2 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో కావచ్చు, హైదరాబాద్ లో డెవలప్మెంట్ ఎంతవరకు ఉన్నది, ఎంతవరకు విస్తరించింది, ఎంతవరకు హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ పరిధిలో ప్రతి మూల బస్తీలలో ఇప్పటికి రోడ్ల మీద మురుగెందుకు పారుతున్నది? ఫస్ట్ హైదరాబాద్ బస్తీలలో రోడ్ల మీద పారుతున్న మురుగును నివారించండి. ఇప్పటికి చాలా గల్లీలలో రోడ్లు లేవు. మొన్నటికి మొన్న బై ఎలక్షన్ జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కార్మిక నగర్ పోతే రోడ్ల మీద మురుగు వరద వారినట్టు వారుతుంది ఉంటదిగా, నిరంతర గంగా ప్రవాహం అని చెప్పేసి. అట్లా నిరంతర గంగా ప్రవాహం, నిరంతరం మురుగు ప్రవాహం పారుతూ ఉంటది. దాని మీద దృష్టి పెట్టేది లేదు. కానీ మేము అభివృద్ధి పథకాలు విస్తరిస్తాం, హైదరాబాద్ చేసినట్టుగా చుట్టూ పరిసర ప్రాంతాలను చేస్తాం, అందుకే 27 మున్సిపాలిటీ తీసుకొచ్చి హైదరాబాద్ లో కలుపుతున్నాం అని చెప్పేసి ఇది చేస్తా ఉన్నారు. నిజంగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇష్టం లేదు, ఈ 27 మున్సిపాలిటీలకు జిహెచ్ఎంసీలో కలవడం ఇష్టం లేదు. ఏదో చోటమోట నాయకులు మేము కార్పొరేటర్లం అవుతాం, మేము మేయర్లం అవుతామనే రాజకీయ పదవి కాంక్ష ఉన్న రాజకీయ నాయకులు, చోటమోట నాయకులు దీనికి ఒప్పుకుంటారేమో కానీ ప్రజలు సస్యే మీరు 100కు 100% దీన్ని ఆపోజ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే కూడా మీకు క్లియర్ గా చెప్తా. ఇప్పుడు హైదరాబాద్ లో అంతకన్నా ముందు హైదరాబాద్ లో ఉన్న ఈ బస్తీలలో జిహెచ్ఎంసీ పరిధి బస్తీలు ఉన్న చార్మినార్ ఏరియాలో కావచ్చు, శేర్లింగంపల్లి జోన్ కావచ్చు, సౌత్ జోన్ కావచ్చు, నార్త్ జోన్ కావచ్చు, ఈస్ట్ జోన్ కావచ్చు, వెస్ట్ జోన్ కావచ్చు, ఉన్న 4 జోన్లలో ఎంతకాడికి అభివృద్ధి చేశారు? పూర్తిగా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి 150 డివిజన్లలో అభివృద్ధి పూర్తిగా అయిపోయిందా? ఈ 150 డివిజన్ల అభివృద్ధి పూర్తి కాలేదు, ఇంకా 250 డివిజన్లకు పెంచితే ఇంకేనాడు కావాలని ఇంకో 100 ఏళ్ళు పడుతుందా? కాంగ్రెస్ పాలనలో 60 ఏళ్ళ కాంగ్రెస్ పాలన హైదరాబాద్ అట్లా ఉంది. ఈ 10 ఏళ్ల పాలనలో కొన్ని రోడ్లు, కొన్ని ఫ్లైఓవర్లు అయితే కొంత ఈ ఏమంటారు అండర్ సీవరేజ్ వర్క్స్ అయితే కొన్ని అయినాయి. మరి 2 ఏళ్లలో మీరు ఏం చేసారో గవర్నమెంట్ అది ఒకసారి ఈ 2 ఏళ్లలో మేము చేసినాం హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఈ 60-70 ఏళ్ళకి చేయలేదు, మేము 2 ఏళ్లలో చేసినాం, ఈ 2 ఏళ్లలో చేసింది ఇంకా విస్తరిస్తాం, అందుకే 27 మున్సిపాలిటీలు కలుపుతున్నాం అని చెప్తే బాగుండేది. అట్లా కాకుండా ఏమవుతుందంటే జిహెచ్ఎంసీలో ఏదైతే 2024 జిహెచ్ఎంసీ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లల్లా గత అసెంబ్లీ ఎలక్షన్లల్లా జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు.
ఎందుకు 27 మున్సిపాలిటీలను తీసుకొచ్చి గ్రేటర్లో కలుపుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఉపాయం చేస్తున్నాడు. ఆ ఉపాయం ఎన్నుకున్న అసలు ప్లాన్ ఇది, జాగ్రత్తగా వినండి. జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా రాలే. మరి చేతులు కాలినాయి అన్ని కూడా గుండు గుత్తగా గంప గుత్తగా ఏమంటారు హోల్సేల్ లో కొన్నట్టుగా అందరూ జనాలు హైదరాబాద్ డెవలప్మెంట్ చూసారు కాబట్టి హైదరాబాద్ బీఆర్ఎస్ పరిపాలనలో 10 ఏళ్ల పాలనలో డెవలప్ అయింది కాబట్టి అందరూ గుంపు గుత్తగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గెలిపించారు. అయితే ఆ తర్వాత జరిగిన ప్రమాదవశాత్తు కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవడం, ఆరోగ్యరీత్యా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే చనిపోవడం, బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానంలో వచ్చిన ఉప ఎన్నికలలో ఆ రెండు అధికారంలో ఉంది కాబట్టి బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. మిగతా స్థానాలలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గట్టిగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తే కాంగ్రెస్ గెలవడం కానీ పట్టు సాధించడం కానీ కొంచెం కష్టమే. ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలి? ఈ హైదరాబాద్ అవతల ఈ రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, అటు కొంత సంగారెడ్డి జిల్లాలో కావచ్చు, హైదరాబాద్ అవతల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. ఇప్పుడు భువనగిరి పోతే నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు, ఇటు ఇబ్రాహీంపట్నం పోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు, అటు శేరిలింగంపల్లి ఇదేమంటారు ఆ మేడ్చల్ దిక్కు పోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. సో వాళ్ళను ఆల్రెడీ ఇళ్ళ కలిపితే ఆ ఇంపాక్ట్ తోటి జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో కొంత పాజిటివ్ రిజల్ట్స్ సంపాదించవచ్చు. లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో గుండు కొత్తగా మళ్ళీ బీఆర్ఎస్ పై చేయి సాధిస్తుంది. ఆ ఇంపాక్ట్ రేపటి నాడు అసెంబ్లీ ఎన్నికల మీద పడుతుంది. సో దాన్ని తగ్గించుకోవాలంటే 27 మున్సిపాలిటీలు కాంగ్రెస్ ప్రభావిత మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలపాలి. మేము గ్రేటర్ హైదరాబాద్ విస్తరిస్తున్నామని చెప్పాలి. ఇది ఈ జిహెచ్ఎంసీలో 27 మున్సిపాలిటీలను కలపడం వెనుక అసలు ఉపాయం ఇది. ఈ ఉపాయం తెలవక చాలా మంది హైదరాబాద్ ని విస్తరిస్తున్నారు. చాలా ఆహా గొప్ప ఆలోచన, ఇది ముందు చూపు, వెనక చూపు, పక్క చూపు అని చెప్తున్నారు. కానీ దొంగ చూపు నిజంగా చెప్పాలంటే. ఇక ఇది ఇట్లా ఉంటే మున్సిపాలిటీలలో గెలిచినటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అందులో ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ ఒక డెవలప్మెంట్ పని మొదలు పెట్టిందో చూపెట్టాలి. ఒక్క దగ్గర కూడా 150 డివిజన్లలో ఏ దగ్గర కూడా ఏ ఒక్క డివిజన్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టలే. కొత్తగా రోడ్లు వేసుడు కావచ్చు, ఫ్లైఓవర్లు కట్టుడు కావచ్చు, ఇంకేది కూడా చేయలే. క్లియర్ గా చూపించవచ్చు, మీరు చూడొచ్చు ఒకసారి. మొత్తం 2 ఏళ్ల పరిపాలన కళ్ళు మూసుకొని ఇట్లా యాద్ చేసుకొని గింగిరాల రింగులు తిప్పుడు గుర్తు చేసుకొని ఒక్కటంటే ఒక్కటి కూడా ఉండదు. గత ప్రభుత్వంలో సగం కన్స్ట్రక్షన్ అయిపోయి కంప్లీట్ అయిన వాటిని ఓపెనింగ్ చేసి ఉన్న వాటిని ఓపెన్ చేసిన తప్పించి కొత్త ఇల్లు దాని ముందు ముగ్గు వేసింది ఏది లేదు. అన్ని రిబ్బన్లు కట్ చేసేదే ఉంది, జోబులో కత్తెర పెట్టుకొని రిబ్బన్లు కట్ చేసేదే ఉంది. ఒక్కటి కూడా ముగ్గు పోసి కొత్తగా మొదలు పెట్టిన ఏం లేదు. ఆ టిమ్సులు కావచ్చు, ఆ ఫ్లైఓవర్లు కావచ్చు, అండర్ పాసులు కావచ్చు, ఇంకేమున్నా కూడా. ఇంకోటి ఏంటంటే ఇంకో మాట చెప్తా ఉన్నారు ఏమని, ఈ 27 మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ లో జిహెచ్ఎంసీలో కలిపితే హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు బోడుప్పల్ అవతల కావచ్చు, అఫీర్జాద్ కూడా ఆ ఏరియాలో కావచ్చు, ఇంకా అవతల ఆ గ్రామ పంచాయతీల కింద ఉన్న గ్రామాలు, ఆ మున్సిపాలిటీల కింద ఉన్న అవన్నీ ఏమైతాయంటే భూములకు రేట్లు పెరుగుతాయి అని చెప్తాను. ఆ భూములకు రేట్లు పెరగడం వల్ల ఎవరికి ఉపయోగం అంటే గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాలు అవన్నీ. ఇబ్రాహీంపట్నం చూసుకుంటే ఇబ్రాహీంపట్నం చుట్టూ ఉన్న గ్రామాలు అప్పోచారం కావచ్చు, మంగళపల్లి కావచ్చు, అక్కడ కొంత రియల్ ఎస్టేట్ ప్రభావం ఉన్నప్పటికీ ఇంకా జనంత లోపలికి 2-3 ఊర్ల లోపలికి పోతే రైతులు పంటలు పండిస్తున్నారు, పత్తులు వేస్తున్నారు, వరిసేను వేస్తున్నారు, కందులు వేస్తున్నారు, ఆందాలు వేస్తున్నారు. రైతులు పంటలు పండించుకుంటున్న భూములు అవి. ఆ భూముల మీద రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చెయ్యి తిరిగిన చాలా మహా మేధావి అయిన రేవంత్ రెడ్డి కనుబడ్డది. ఆ భూములకు రేట్లు పెంచుతామని చెప్పేసి రేట్లు పెరుగుతాయని ఊరిచ్చి ఆ భూములని, ప్రభుత్వ భూములు ఏమైతే ఉన్నాయో వాటిని అమ్ముకునే ప్రయత్నం కావచ్చు. అది ఆ వ్యవసాయ భూములని రియల్ ఎస్టేట్ భూములుగా మార్చి పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పాలి, లేకపోతే వాళ్ళ తమ్ముళ్లకు, వాళ్ళ అన్నాయిలకు, అనుచరులకు అప్పచెప్పాలి అనేది ఇంకో పెద్ద ఉపాయం. అంతేగాని హైదరాబాద్ని విస్తరించి తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనే ఆలోచన అయితే ఇందులో ఒక్కటి కూడా కనబడట్లేదు. వీరికి ఇది ఒక పొర, ఇది ఒక మాయా పొర. గ్రేటర్ హైదరాబాద్ లో 27 మున్సిపాలిటీలు కలిపి హైదరాబాద్ అవతల ఉన్న ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తాం అని చెప్పే మాట ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలించి వినండి. ఆ మాట్లాడేటప్పుడు ఆ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి గమనించండి, అందులో అభివృద్ధి కాంక్ష ఉందా లేకపోతే కొత్త కుట్ర, కొత్త ఉపాయం ఏదన్నా ఉందా అనేది మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. రేపటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో ఏమంటారు, కాంగ్రెస్ ఇంపాక్ట్ పెరగడం కోసం ఆ చుట్టూ ఉన్నటువంటి ఏవైతే కలిపే 26 మున్సిపాలిటీలు ఉన్నాయో అవన్నీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఆ ప్రాంతాలు అవి. వాటిని కలపడం వల్ల జిహెచ్ఎంసీ ఎన్నికలలో కొంత ప్రభావం చూపించవచ్చు. 250, 300 వరకు పెరిగే అవకాశం ఉంది కదా డివిజన్లు. ఆ డివిజన్లో 100 150 కొట్టినా కొంచెం ఇజ్జత్ ఇలా పడుతుంది అనే ఉపాయం తప్పించి హైదరాబాద్ జనాలను బురిడి కొట్టించేది. ఇంకోటి ఏంటంటే ఊరోళ్ళు కూడా ఇవి ఏదైతే 23 మున్సిపాలిటీలలో ఉన్న గ్రామీణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా ఏమాత్రం ఇష్టం చూపిస్తలేరు. ఎందుకు నాయనా మమ్మల్ని తీసుకుని వెళ్ళగలుగుతారు, మేము ఇళ్ళనే ఉంటాం, మాకు ఇదే మంచిగా ఉంది, ఈ నిధులు వచ్చిన కాడికి ఇది డెవలప్ చేస్తే చాలు, మీరు కొత్తగా తీసుకొచ్చి కోట్లు కోట్లు మా నెత్తిలో గుమ్మరియాల్సిన అవసరం లేదు అని మాట్లాడుతున్నారు. ఒకసారి ప్రజాభిప్రాయ సేకరణ చేయండి దీని మీద, రాజకీయ నాయకులది కాదు, ప్రజాభిప్రాయ సేకరణ. కూలికి పోయేటోళ్ళు, ఆ పని చేసుకుంటోళ్ళు, రైతులు, మహిళలు, వీళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. అప్పుడు మీకు అర్థమైతే 26 మున్సిపాలిటీలు కలపడం ప్రజలు ఒప్పుకుంటున్నారా, ప్రజల ఇష్ట ప్రకారం జరుగుతుందా జరుగుతలేదా. ఎట్లయితే ఆంధ్రాలో అప్పుడు ఆంధ్రాలో తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిర్రో ఇష్టం లేకుండా, ఇప్పుడు కూడా ఈ మున్సిపాలిటీ ఇదే కాంగ్రెస్ పార్టీ చేసిన పని, తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రతోటి కలపడం అనేది ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ దాంట్లో జరిగింది, ఈ మున్సిపాలిటీలను తీసుకుని చిన్న అన్నట్టుగా, చిన్న పాట అన్నట్టు, అది ఒక సినిమా అయితే ఇది ఒక వెబ్ సిరీస్ లా ఒక చిన్న ఎపిసోడ్. 26 మున్సిపాలిటీలను తీసుకుని జిహెచ్ఎంసీలో కలుపుడు. సో దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది, ఉపాయం ఉంది, రేవంత్ రెడ్డి కన్నింగ్ ఉపాయం ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా గమనించుకొని దీన్ని వ్యతిరేకిస్తారా, స్వాగతిస్తారా, స్వాగతించిన తర్వాత మరి మీదైనా మీ స్టైల్లో దీనికి సమాధానం ఎట్లా చెప్తారు అనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. ఈ వీడియో ఎట్లుంది, నేను చెప్పిన అభిప్రాయం, నా ఎనాలిసిస్, దాని వెనకాల మీ అభిప్రాయం ఏంది కింద కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఉంటా, నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.